Hello HSW viewers, అందరికీ నమస్కారం. సో చాలా రోజులైంది కదా ఫీడ్బ్యాక్ వీడియోస్ చూసి. సో ఈసారి ఏంటంటే ప్రతిసారి మనం కస్టమర్స్ దగ్గరికి వెళ్ళాక ఇంటర్వ్యూ వీడియోస్ తీసుకున్నాం. సో ఇప్పటి నుంచి కస్టమర్ స్టోరీ వీడియోస్ అనేది తీయడం జరుగుతుంది. సో పాస్ట్లో మేడమ్స్ అసలు ఏం చేస్తుండే వాళ్ళు, మిషన్స్ పర్చేస్ చేసిన వాళ్ళు, వాళ్ళ పాస్ట్ స్టోరీస్ ఏంటి అనేది ఇప్పటి నుంచి అప్లోడ్ అయ్యే ప్రతి వీడియోలో ప్రతి కస్టమర్ స్టోరీస్ అనేది మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి శారద. మా బోటిక్ వచ్చేసి పూజ డిజైనర్ బోటిక్ అండ్ మగ్గం work and computer work. First 12 సంవత్సరాలు ఉన్నప్పుడే నేను మిషన్ కుట్ట నేర్చుకున్నానండి. నేర్చుకొని <clears throat> మధ్యలో 10 ఇయర్స్ ఆపేశాను ఇంకా పని, స్టిచ్చింగ్ పని. తర్వాత షాపింగ్ మాల్లో చేశాను. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఆల్ట్రేషన్ చేశాను. జీతం 8,000 సాలరీ. 8,000కి పొద్దున 9 గంటలకు వెళ్ళి నైట్ 9 గంటల దాకా ఉండాల్సి వచ్చేది. అట్లా 4 ఇయర్స్ నేను షాపింగ్ మాల్లో పనిచేసిన తర్వాత ఇంత టైం ఇక్కడ పనిచేస్తున్నా, అదే నేను ఓన్గా షాప్ పెట్టుకొని అంత టైం చేసుకుంటే నాకు బాగుంటుంది కదా, ఇంకొకరి దగ్గర ఎందుకు పని చేయడం అని చెప్పేసి అప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది. థాట్ వచ్చి షాప్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వెతుక్కున్నా షాపు. స్వెటర్ ఎక్కడ దొరుకుతుంది, మంచి ఏరియా కావాలని చెప్పేసి వెతుక్కొని ఇక్కడ షాప్ దొరికిందండి స్వెటరు. ఇక్కడ నేను వచ్చేసి షాప్ పెట్టుకున్నా. ఫస్ట్ 2 సంవత్సరాలు ఓన్గా నేను ఒక్కదాన్నే కష్టపడ్డా. స్టిచ్చింగ్ చేయడము, అన్నీ మగ్గం వర్క్ చేయడము, బుకింగ్లు పట్టుకోవడం, అన్ని పనులు ఒకదాన్నే చేసుకున్నా. తర్వాత ఇంకా బాగా వర్కర్స్ పెరిగారు. యూపీ నుండి వర్కర్స్ని తెప్పించుకొని ఇంకా మగ్గం వర్క్ పెద్దగా స్టార్ట్ చేశామండి. నేను ఒక్కదాన్ని వేస్తే ఇన్ టైంలో అందివ్వలేకపోతున్నాను అని చెప్పేసి వర్కర్ని పెట్టేశాను. టైలర్ని కూడా కటింగ్ ఫిట్టింగ్కి మాస్టర్ని పెట్టాను. ఇంకా నలుగురు మగ్గం వర్కర్ మాస్టర్స్ని పెట్టాను. ఇప్పుడు ఇన్ టైంలో అందిస్తున్నాము కస్టమర్లకి. ఇక చాలా మగ్గం వర్క్లో రేట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కంప్యూటర్ వర్క్ కూడా స్టార్ట్ చేద్దామని అది కూడా బుకింగ్లు పట్టడం స్టార్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఒక ఫ్రెండ్ ఉంది, ఆ ఫ్రెండ్కి ఇచ్చేదాన్ని నేను. ఫ్రెండ్కి ఇస్తే నాకు ఇన్ టైంలో కస్టమర్కి అందివ్వలేకపోయాను. అందివ్వలేకపోతే బ్యాంకుకి వెళ్ళి, సార్ నాకు ఇట్లా లోన్ కావాలి, మీ బ్యాంకులో ట్రాన్సాక్షన్ నాది రోజు అవుతుంది సార్, నాకు లోన్ కావాలి, నేను మిషన్ కొనుక్కుంటా ఇట్లా ఎంబ్రాయిడరీ మిషన్ అని చెప్పేసి మేనేజర్ని అడిగితే సరే అమ్మా ఇస్తాను అని చెప్పాడు సారు. తర్వాత అన్ని డాక్యుమెంటేషన్, రిజిస్ట్రేషన్ పేపర్స్ అవన్నీ తెచ్చుకో అమ్మా అంటే అన్నీ తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత లోన్ శాంక్షన్ అయింది నాకు. HSW machine తీసుకుంటే బాగుంటుంది, వర్క్ నీట్గా ఉంటుంది, కస్టమర్కి కూడా చాలామంది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అడుగుతున్నారని చెప్పేసి ఇంకా మిషన్ కూడా కొనడం జరిగింది. మిషన్ తీసుకున్న తర్వాత ఇంకా చాలా గిరాకు పెరిగింది. ఇప్పుడు రన్ అవుతుంది నాకు. అన్ సీజన్లో కూడా ఎప్పుడు గిరాకు ఉంటుంది. చాలా బాగా కస్టమర్స్ కూడా హ్యాపీగా ఇచ్చి వెళ్తారు. వాళ్ళకి కూడా ఇన్ టైంలో నేను ఇస్తాను. చాలా కస్టమర్స్ పెరిగారు, దానివల్ల నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పక్క రూమ్లో మిషన్ ఉంది, అక్కడికి వెళ్ళి షేర్ చేస్తాను. రూమ్ నుంచి మిషన్ దగ్గరకు వచ్చాము. మిషన్ దగ్గర ఇప్పుడు ఒక పీస్ పెట్టాను, ఆల్రెడీ వర్క్ నడుస్తుంది. దసరాకి 2 నెలలు ముందు తీసుకున్నాను. ఇంకా దసరా సీజన్లో నాకు ఒక మిషన్తో పని కాలేకపోయింది. ఇంకా ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి దసరా సీజన్లో పని అంతా తీశాను. HSW machine చాలా వర్క్ నీట్గా ఉంటుంది, సర్వీస్ కూడా చాలా బాగా ఇస్తారు. ఇన్ టైంలో మనకి ఏది చిన్న రిపేర్ వచ్చినా కానీ తొందర వచ్చేసి మనకి రిపేర్ చేసి వెళ్తారు. రమేష్ సారు డీలరు, తను ఇన్ టైంలో వచ్చి చాలా బాగా మిషన్ సర్వీస్ ఇచ్చి ట్రైనింగ్ కూడా నాకు హాఫ్ డేలో ట్రైనింగ్ వచ్చేసింది. ఇప్పుడు చాలా బాగా చేసుకుంటున్నా. ఆపరేటింగ్ కూడా ఫస్ట్ భయపడ్డా, ఆపరేటింగ్ నాకు వస్తుందా రాదా, ఆపరేటింగ్ వస్తుందా రాదా అని చెప్పేసి చాలా భయపడ్డాను ఫస్ట్. కానీ వన్ డేలోనే నాకు హాఫ్ డేలోనే ఆపరేటింగ్ వచ్చేసింది. ఇంకా తెల్లవారి నుంచి నేను డైరెక్ట్ కస్టమరు క్లాత్ల విన్నే పని చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా చిన్న చిన్న రిపేర్స్ కూడా చేసుకోగలుగుతున్నా ఇప్పుడైతే. ఏది చిన్న డిజైన్ మిస్టేక్ అయినా కానీ దాన్ని సెట్ చేసుకోవడం కానీ, మళ్ళీ క్లాత్ జరిపెట్టడం కానీ అన్నీ ఇప్పుడు నాకు అర్థమైపోయాయి. ఇప్పుడు ఈజీ అనిపిస్తుంది నాకు. మీరు కూడా HSW machine కొనుక్కొని బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇంట్లో కూర్చుండే మహిళలకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
మేడం, 2 ఇయర్స్ నుంచి మా బొటిక్ వస్తున్నారు. మా పని కానీ మా మిషన్ వర్క్ కానీ మీకు ఎలా?
2 ఇయర్స్ నుండి మీకే ఇస్తున్నాం కదండి బ్లౌజులు, చాలా బాగున్నాయి. ఇంకా మా ఇంటి దగ్గర మాకు ఫ్రెండ్స్ అందరు అడుగుతున్నారు.
Okay, thank you madam.
మా రిలేటివ్స్ వల్ల నేను ఇక్కడికి వచ్చాను, వాళ్ళు మీకే ఇస్తున్నారు. వర్క్ చాలా బాగుందండి, మగ్గం వర్క్ కానీ computer work and designing blouses చాలా బాగున్నాయండి. మళ్ళీ మీరు 2 డేస్లలోనే మాకు ఇచ్చేస్తున్నారు. మా పాప మ్యారేజ్ కూడా ఇక్కడే ఇచ్చేస్తాను. మొత్తం బ్లౌజులు చాలా బాగున్నాయి, డిజైన్స్. ప్రతిరోజు మీ స్టేటస్ చూస్తానండి, చూసి చూసి అన్ని స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసుకొని వచ్చాను. ప్రతి బ్లౌజ్ డిజైన్ చాలా బాగున్నాయండి. మీ Pooja బోటికి చాలా చాలా బాగుంది, చాలా బాగుందండి.
Okay madam, thank you madam. మా సర్వీస్ బాగా నచ్చుతుందా మేడం?
ఆ వర్క్ A to Z మొత్తం బాగుందండి.
ఎంబ్రాయిడరీ డిజైన్స్ కానీ మగ్గం వర్క్.
ఆ వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అని నీట్గా చాలా బాగుందండి, మొత్తం బాగుందండి.
మేడం.